స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం. సినీ వినీలాకాశంలో ఎందరో ధృవతారలు, అందరికీ కళాభివందనాలు. వివాహ భోజనంబు ఇంతైన వంటకంబు ఇయాల వారి విందు ఓహోహో నాకే ముందు అహహహహహ అహహహహహ అహహహహ. తెలుగు సినిమా అద్భుతం మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుడు పాడే పాట ఇది. ఘటోత్కచునిగా సామర్ల వెంకటరంగారావు ఆ పాత్రలో జీవించి ఆ సినిమాకే హైలైట్గా నిలిచారు. ఆయన మరెవరో కాదు, విశ్వనట చక్రవర్తి S V Rangarao. ప్రేక్షకుల హృదయాలలో ఎస్వీఆర్గా సుపరిచితులు. ఘటోత్కచుడితో పాటు మాయల ఫకీరు, హిరణ్యకశిపుడు, కీచకుడు, కంసుడు లాంటి పాత్రలకు ఆయన పెట్టింది పేరు. ఈయన గొప్ప నటులే కాదు, దర్శకులు, రచయిత కూడా. S V Rangarao కృష్ణా జిల్లాలోని నూజివీడులో లక్ష్మీనరసమ్మ, కోటేశ్వర నాయుడులకు పంతొమ్మిది వందల పద్దెనిమిది జూలై మూడవ తేదీన జన్మించారు. అయితే ఈయన నాయనమ్మ గంగారత్నమ్మ దగ్గర ఉంటూ మద్రాసులోని హిందూ హై స్కూలులో చదువుతూ తన పదిహేనవ ఏట మొదటిసారి నాటకంలో నటించారు. తన నటనను అందరూ ప్రశంసించడంతో నటుడు కావాలన్న కోరిక అతనిలో మొదలైంది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్ ఉత్సవాలలో బళ్ళారి రాఘవ, గోవిందరాజు సుబ్బారావు లాంటి ప్రఖ్యాత నటులను చూసి తాను కూడా ఎలాగైనా నటుడు కావాలనుకున్నారు S V Rangarao. మద్రాసులో ఎస్ఎస్ఎల్సి వరకు చదివిన ఆయన ఇంటర్మీడియట్ విశాఖపట్నంలోను, బీఎస్సీ కాకినాడలోని పిఆర్ కళాశాలలోనూ పూర్తి చేశారు. S V Rangarao కాకినాడలోని యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో చేరి ఎన్నో నాటకాల్లో పాల్గొన్నారు. అక్కడ ఆయనకు అంజలీదేవి, ఆదినారాయణరావు, బిఏ సుబ్బారావు, రేలంగి వంటి వారితో పరిచయం ఏర్పడింది. డిగ్రీ పూర్తి చేసిన తర్వాత కొన్నాళ్లు అగ్నిమాపక దళంలో ఫైర్ ఆఫీసర్గా పనిచేశారు. కానీ తాను నటనకు దూరం అవుతానేమోనని భావించి ఆ ఉద్యోగానికి రాజీనామా చేశారు S V Rangarao. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో దాదాపు మూడు దశాబ్దాల పాటు మూడు వందల పైగా చిత్రాల్లో నటించిన మహానటులు S V Rangarao కూడా తొలినాళ్లలో సినిమా కష్టాలు ఎదుర్కొన్నారు.
S V Rangarao తొలిసారి పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చిన వరూధిని అనే సినిమాలో ప్రవరాఖ్యుడిగా నటించారు. ఆయన సరసన ప్రముఖ నటి గిరిజ తల్లి దాసరి తిలకం నటించారు. ఆ సినిమా నిరాశపరచడంతో ఆయనకు మళ్లీ సినిమా అవకాశాలు రాలేదు. దాంతో జంషెడ్పూర్ వెళ్ళి టాటా కంపెనీలో బడ్జెట్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరారు. ఆ సమయంలోనే తన మేనమామ కుమార్తె లీలావతిని పంతొమ్మిది వందల నలభై ఏడు డిసెంబర్ ఇరవై ఏడున వివాహం చేసుకున్నారు. సినిమా అవకాశాలు అంతగా లేని రోజుల్లో అతని భార్య లీలావతి అతని మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయేవారట. అప్పుడు S V Rangarao ఆమెతో ఇష్టం వచ్చినప్పుడు తిరిగి రమ్మని, రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుందని భరోసా ఇచ్చేవారట. ఆయన నటన మీద ఆయనకు అంత నమ్మకం. కొద్ది రోజుల తర్వాత ఆయనకు బిఏ సుబ్బారావు దర్శకత్వంలో వచ్చిన పల్లెటూరి పిల్ల సినిమాలో విలన్ పాత్ర కోసం పిలుపొచ్చినా అదే సమయంలో ఆయన తండ్రి మరణించడంతో అంత్యక్రియలకు హాజరై మద్రాసు వెళ్ళేసరికి ఆ వేషం వేరే వాళ్లకు ఇచ్చేశారు. అదే సినిమాలో మరో చిన్న పాత్రతో పునఃప్రవేశం చేశారు S V Rangarao. అలాగే మన దేశం, తిరుగుబాటు చిత్రాల్లో కూడా అంతగా ప్రాధాన్యం లేని పాత్రలే చేయాల్సి వచ్చింది. అయినా ఆయన నిరుత్సాహపడకుండా మంచి అవకాశం కోసం ఎదురు చూశారు.
అదే సమయంలో నాగిరెడ్డి, చక్రపాణిలు కలిసి విజయ ప్రొడక్షన్స్ అనే సినీ నిర్మాణ సంస్థను స్థాపించడం రంగారావుకు కలిసి వచ్చింది. విజయ సంస్థ నిర్మించిన తొలి సినిమా షావుకారులో సున్నపు రంగడు అనే కీలకమైన పాత్రతో ఎస్వీఆర్ కెరీర్కు గట్టి పునాది పడింది.
తరువాత అదే సంస్థ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నిర్మించిన పాతాళ భైరవి సినిమాలో అతి ముఖ్యమైన మాంత్రికుడి పాత్రతో ఎస్వి రంగారావుకు సినీ పరిశ్రమలో మంచి పేరు వచ్చింది. ఆయన నటనతో మాంత్రికుడంటే ఎస్వి రంగారావే అనిపించారు. Pathala Bhairavi cinema super hit. ఈ సినిమాతోనే ఎన్టీ రామారావు కూడా స్టార్గా ఎదిగారు. పాతాళ భైరవి హిందీ వెర్షన్లో కూడా మాంత్రికుడుగా ఎస్వి రంగారావే చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో విజయ ప్రొడక్షన్స్ వారే నిర్మించిన పెళ్లి చేసి చూడు సినిమాను తమిళంలో కూడా చేయడంతో ఆ సినిమాతో S V Rangarao తమిళంలో కూడా ప్రవేశించారు. ఆ విధంగా తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో ముఖ్యమైన క్యారెక్టర్ ఆర్టిస్టుగా పేరుగాంచారు S V Rangarao. ఆ క్రమంలో కన్నడ, మలయాళ చిత్రాల్లోనూ నటించారు. S V Rangarao సినీ ప్రయాణంలో నట సార్వభౌమ, విశ్వనట చక్రవర్తి, నటశేఖర బిరుదులతో ప్రేక్షకులు ఆయన్ని గౌరవించారు.
ఎస్వీఆర్ నటించిన నర్తనశాల సినిమా ఇండోనేషియాలోని జకర్తాలో ఆఫ్రో ఆసియా అంతర్జాతీయ చిత్రోత్సవంలో ప్రదర్శించబడటమే కాకుండా కీచక పాత్రకు గాను ఎస్వీఆర్ భారతదేశం నుంచి తొలి అంతర్జాతీయ ఉత్తమ నటుడిగా బహుమతి పొందారు. అదే పాత్రకు గాను రాష్ట్రపతి అవార్డు కూడా అందుకున్నారు.
దర్శకుడిగా కూడా ఆయన ప్రతిభను చాటారు. ఆయన దర్శకత్వం వహించిన తొలి సినిమా చదరంగం ద్వితీయ ఉత్తమ చిత్రంగాను, రెండవ సినిమా బాంధవ్యాలు ఉత్తమ చిత్రంగాను నంది అవార్డును గెలుచుకున్నాయి.
రెండు వేల పదమూడులో వందేళ్ల భారత సినిమా సందర్భంగా S V Rangarao ఫోటోతో తపాలా బిళ్లను విడుదల చేసి గౌరవించింది భారత తపాలా శాఖ.
బంగారు పాప అనే చిత్రంలో S V Rangarao నటనను చూసిన చార్లీ చాప్లిన్ ఎంతగానో పొగిడారు. తన నటనలో ఆంగిక, వాచిక, ఆహార్య, సాత్విక అభినయాలు కలబోసిన సహజ నటులు S V Rangarao. తాను పోషించే పాత్రల తీరుతెన్నులను నిజ జీవితంలో అలాంటి వ్యక్తులను పరిశీలించి అనుకరిస్తూ తనదైన శైలిలో నటించేవారు. సతీ సావిత్రి సినిమాలో యముడి పాత్రలో S V Rangarao నటిస్తుండగా అప్పుడు మద్రాసు పర్యటనకు వచ్చిన చైనా ప్రధాని చౌ ఎన్ లై ఆయన నటనను అభినందించారు. విలన్ పాత్రలు చేసేటప్పుడు గూట్లే, డోంగ్రే లాంటి పదాలను ప్రయోగిస్తూ తన శైలిలో నటించేవారు.
ఒక సందర్భంలో తన సహనటులు గుమ్మడి మాట్లాడుతూ రంగారావు లాంటి నటులు మన దేశంలో పుట్టడం మన అదృష్టం అన్నారు.
పాతాళ భైరవి, మాయాబజార్, భక్త ప్రహ్లాద, నర్తనశాల, భట్టి విక్రమార్క, షావుకారు, పెళ్లి చేసి చూడు, రాముడు భీముడు, గుండమ్మ కథ,
దేవదాసు,
ప్రేమనగర్, దేవుడు చేసిన మనుషులు, పండంటి కాపురం,
తాత మనవడు లాంటి
ఎన్నో పౌరాణిక సాంఘిక చిత్రాలలో మరపురాని పాత్రలు పోషించారు S V Rangarao.
నట దిగ్గజం S V Rangarao నటించిన చివరి చిత్రం యశోద కృష్ణ. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూలై పద్దెనిమిదిన గుండెపోటుతో తన యాభై ఆరేళ్ల వయసులోనే భూలోక రంగస్థలాన్ని వీడి స్వర్గలోకానికి వెళ్ళిపోయారు S V Rangarao. ఎందరో నటులకు స్ఫూర్తిగా నిలిచిన ఎస్వీఆర్, మీకు ఇవే మా హార్దికాభివందనాలు.